నమస్తే, AV NEWS కు స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండా శివారు ప్రాంతంలో రాత్రి తెల్లవారుజామున 1:30 ప్రాంతంలో కొందరు యువకులు గంజాయి మత్తులో హైవేపై వెళ్తున్న లారీలను ఆపి పర్మిట్ ఉందా అని డబ్బులు ఇవ్వాలంటూ బెదిరింపులకు గురిచేసి రాళ్లతో లారీ అద్దాలను పగలగొట్టి డ్రైవర్లపై దాడులకు పాల్పడ్డారని సంబంధిత లారీ డ్రైవర్లు మీడియా ముందు తెలిపారు. ఈ సందర్భంగా లారీ డ్రైవర్లు సంయుక్తంగా మాట్లాడుతూ తొర్రూరు పట్టణ కేంద్రంలోని దుబ్బతండా శివారు ప్రాంతంలో అర్ధరాత్రి 1:30 సమయంలో హైదరాబాద్ నుండి జార్ఖండ్కు వెళుతున్న క్రమంలో, మహారాష్ట్ర నుండి నూజివీడుకు వెళుతున్న క్రమంలో తొర్రూరు శివారు ప్రాంతంలో కొందరు వ్యక్తులు గంజాయి మత్తులో ఉండి మా లారీలను ఆపి మీకు పర్మిట్ ఉందా, లేకపోతే మాకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తామంటూ బెదిరింపులకు పాల్పడి రాళ్లతో లారీ అద్దాలను పగలగొట్టి తమపై దాడి చేసి భయభ్రాంతులకు గురిచేశారని అన్నారు. ఈ విషయంపై తొర్రూరు పోలీస్ స్టేషన్లో లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
నేను ఇక్కడ మల్లాపురం నాచారం నుంచి లోడ్ చేసుకొని నేను జార్ఖండ్ వెళ్తున్నాను. ఇక్కడ మధ్యలో ఇక్కడ తొర్రూరుకు వచ్చాక ముగ్గురు పోరగాళ్ళు గంజాయి బ్యాచ్ బిరుగా తాగారు. వచ్చి నాకు బండికి అడ్డం వచ్చారు. బండికి అడ్డం వచ్చి రాళ్ళు పట్టుకొని పర్మిట్ the, permit the అని చెప్పేసి నన్ను దౌర్జన్యం చేశారు. సరే పర్మిట్ లేదు ఏం లేదని చెప్పి నేను పక్క తప్పుకోరా బాబు అని చెప్పాను. ఇక మళ్ళీ నాకు లెఫ్ట్ సైడ్కి వచ్చి డోర్ కొట్టారు. డోర్ కొడుతుంటే నేను బండి మూవ్ చేశాను. నాకు మళ్ళీ నాకు ఎదురు వచ్చి రాయి లేపి కొట్టేవారికి ఆ రాయి మిస్ అయిపోయి పక్క పడ్డది. సరే అని చెప్పి నేను అటనే గేరు పెట్టాను. గేరు పెట్టేవారికి ఉరుకొని మళ్ళీ రాయి పట్టుకొని ఉరుకొచ్చి కథం నాకు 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 రైట్ సైడ్లో కొట్టేవారికి నేను తలకాయ ఇలా పక్క పెట్టాను. ఆ డైరెక్ట్ పోయి నాకు అద్దం తగిలి డెష్ బోర్డు మీద పడ్డది. నా అద్దం మొత్తం నాకు మొత్తం డ్యామేజ్ అయింది సార్. రాత్రి నేను మా 11 గంటలకు నాకు ఇది జరిగింది. నేను 1:51 నిమిషానికి నేను పోలీస్ వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు ఫోన్ చేస్తే నాకు మళ్ళీ 1:56కు నాకు రిటర్న్ ఫోన్ చేశారు, వచ్చారు. నేను మళ్ళీ బంకులో పెట్టుకున్నాను బండి. అక్కడ బంకులో పెట్టుకుంటే వాళ్ళు మళ్ళీ బైక్ వేసుకొని మళ్ళీ ముందుకు వెళ్ళారు. అక్కడ పోయి రాళ్ళు అడ్డం పెట్టారు. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. ఇలా మొత్తం రోడ్డుకు అడ్డం పెట్టారు. వాళ్ళు మళ్ళీ ఇంత రాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. కూర్చోగానే నేను మళ్ళీ ఆరు ఒకడు బైక్ తీసుకొచ్చి మళ్ళీ నా బండి వెనక పెట్టారు బంకులో. ఇక ఇక్కడ ప్లేస్ బాగలేదని చెప్పేసి నేను బండి మలుపుకొని మళ్ళీ నేను మళ్ళీ ఏది మన వరంగల్ రోడ్డుకి వచ్చాను. అక్కడ మధ్యలో ఆపుకున్నాను. అప్పుడు బైక్ మీద పోలీస్ వాళ్ళు వస్తున్నారు సార్. వాళ్ళు ఇద్దరు వస్తున్నారు. వాళ్ళని నేను పిలిచాను సార్ అని పిలిచారు, ఆగారు. నేను మళ్ళీ బండి యూటర్న్ చేసుకొని వాళ్ళతో పాటు నేను వెళ్ళాను. అంత దూరంలో వాళ్ళు అక్కడ ఉన్నారు రాళ్ళు పట్టుకొని. నేను ఇక్కడ బండి ఆపాను సార్ వాళ్ళే అని చూపించాను. చూపించే వారికి డైరెక్ట్ పోలీసు వాళ్ళు పోయాకి పోలీసు వాళ్ళు మీకు వాళ్ళు కూడా రాళ్ళు లేపారు. లేపారికి వాళ్ళ యూనిఫామ్ చూసేవారికి ఒకరు పరాలు అయిపోయాను సార్. ఒకరు పరాలు అయిపోయారు. వాళ్ళు ఇద్దరు పోయి వాళ్ళు పట్టుకోగానే నేను కూడా బండి దిగిపోయి తీసుకొచ్చి పిఎస్లో అప్పచెప్పాను. అప్పటికి
నా పేరు రాంబాబు అండి, మాది రాజమండ్రి. నేను మహారాష్ట్ర లోడికి వెళ్ళి వస్తున్నాను. నేను ఇక్కడ తొర్రూరులోని వచ్చేటప్పుడు ఇప్పుడు కుర్రోళ్ళు అన్నమాట, గంజా తాగి కుర్రోళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు వేసుకుని మమ్మల్ని ఆపారు. ఆపి డబ్బులు కట్టి అడిగారు. అడిగితే మాకు ఏం పర్మనెంట్ ఇవన్నీ అన్నారు. తీరా చూస్తే నేనేం చెప్పి కుర్రోళ్ళు కట్టనే వద్దు అని చెప్పుకొని వెళ్ళిపోతుంటే పెద్ద పెద్ద రాళ్ళు వేసుకొని నన్ను నా మీద దాడి చేశారు. నన్ను అసలు చంపేద్దామని చూశారు సార్. అసలు ఇలాగే కొద్ది మూవ్ చేసేప్పుడుకి పెద్ద పెద్ద రాళ్ళు వేసారు ఇవన్నీ. నేను అసలు ఇక్కడ తెలిసింది సార్ నాకు. అసలు నేను చచ్చిపోయేవాడిని. అసలు నేను ఏంట్రా బాబు ఏంటంటే మహారాష్ట్ర ఇటే వెళ్ళాం కానీ ఎక్కడా స్టోరీ జరగలేదు సార్. తీరా చూస్తే ఇక్కడికి వచ్చేప్పుడుకి మాకు మా ఏరియాలోకి వచ్చేప్పటికి ఇలా స్టోరీ జరిగేటప్పటికి భయం వేసి అయినా నాకు తోడని నాకు ఏంటంటే ముగ్గురు ఆడపిల్లలు సార్. నాకు ఏంటంటే ఏం జరిగినా సరే మేము అన్యాయం అయిపోతాం కదా సార్. ఇప్పుడు రాత్రి అయితే నాకు చాలా భయం వేసింది సార్. నేను ఏంట్రా బాబు అనుకున్నా, ఇవన్నీ ఇక్కడ ఇదిగో సార్ ఇవన్నీ రక్తాలే నాకు. అసలు ఎంత ఎంత అంటే నేను ఏంట్రా బాబు అని అక్కడ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోయాను. అయినా వెళ్ళిపోతే చాలా నాకు తట్టుకోలేకపోయాను. అసలు నేను ఏంట్రా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా జరిగింది అనుకున్నాను. కానీ అది ఎక్కడి నుంచి జరిగినా సరే 3 కిలోమీటర్లు వెళ్ళిపోయాను.
బాధపడక
ఏం లేదు, నాకు చాలా బాధ అనిపించింది సార్. ఎక్కడా నేను భయపడలేదు కానీ ఇక్కడికి వచ్చే మన ఏరియాలోకి వచ్చాను భయం. అన్నీ రక్తాలు సార్. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. రాత్రి అంతానే 3 కిలోమీటర్లు వెళ్ళిపోయిన పోలీసులు ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఇలా రామ్మ ఇక్కడ స్టేషన్ కాడికి అంటే కంప్లైంట్ ఇస్తే అంటే వచ్చింది సార్. తీరా చూస్తే నాకు చాలా భయం వేసింది సార్. రాత్రి చచ్చిపోతానేమో ఇవన్నీ తగిలేసినాయి సార్ రక్తాలు. ఇవన్నీ ఆల్రెడీ ఫోటోలు గట్టా తీసాను సార్ నేను.
రాత్రంతా మొత్తం ముఖం అంతా శీషం పెంకలే ఉన్నాయి, మొత్తం శీషం పెంకలే ఉన్నాయి సార్.
నాకు ఇవన్నీ గాజు పెంకులు సార్. ఇదిగోండి సార్ ఇదంతా నేను అసలు చచ్చిపోతానేమో అని.
మొత్తం మేమే చూచాము.
ఇదిగోండి సార్ ఇక్కడ ఇదంతా నిప్పు నాకు ఇప్పుడు కూడా.
మొత్తం శీషం పెంకలు అన్ని గ్లాస్ పగిలిపోయినాయి సార్, మొత్తం పడ్డాయి చేతులకు, మొత్తం అన్ని మొత్తం మేమే
కానీ తట్టుకోలేకపోయాను. కానీ ఏంటంటే నాకులాంటి నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. నాకులాంటి వాళ్ళు ఎంతమంది తిరుగుతూ ఉంటారో వాళ్ళు జరగకూడదని వచ్చాను పోలీస్ స్టేషన్ జరిగిందండి ఇది.
రాత్రి ఎన్ని గంటలకు టైము?
1:45
2.
అందుకనే నాకు చాలా భయం వేసి నాకులాంటి వాళ్ళు ఎంతోమంది ఇలాగ జరగకూడదు, కంప్లైంట్ ఇస్తే ఏదో యాక్షన్ తీసుకుంటారని నేను ఇంకా ధైర్యంగా ఉన్నా సార్.
1:45.
ఇప్పుడు కూడా అసలు ఏడుపు రాలేదు, కానీ తట్టుకోలేకపోతున్నా సార్. దుఃఖం అంత నాకు భయం అనిపించేసింది. ఇంకా లారీ స్పీడే మానేద్దామా అంత అనిపించేస్తుంది అన్నమాట.
పోలీస్ వాళ్ళు ఏమన్నారు?
పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు సార్. లోన తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళ ముగ్గురులోని ఇద్దరు దొరికేశారు. ఇద్దరు దొరికితే వాళ్ళిద్దరు కూడా లోన తీసుకెళ్ళారు. ఎవరో వచ్చి సంతకం పెట్టి హామీ పెట్టి వెళ్ళారు. పొద్దుటే రమ్మన్నారు. వచ్చిన తర్వాత ఈ అద్దాలకి వీటికి ఏదో చెప్తా అన్నారు. కానీ ఏంటంటే మాకు న్యాయం అనిపించలేదు మాకు జరిగింది. అలాంటిది ఏం సార్ ఇప్పుడు మీ విలేకరుల ద్వారా మీకు ఏమైనా కొద్దిగా న్యాయం కొద్దిగా ఎలాంటివి చేశారనుకోండి సార్, మాకు న్యాయం అనిపిస్తుంది సార్. ఇలాంటి మేము ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం సార్, మాకు కొద్దిగా న్యాయం జరిపిస్తారని మీరు మరి కోరుకుంటున్నాను సార్.